హాయ్ అండి, ఈరోజు నేను టిఫిన్కి Samiya Upma చేశాను. పిల్లలు ఇష్టంగా తినేది. పొడి పొడిలాడితే ఎలా వచ్చిందో చూడండి, ఒకసారి ట్రై చేయండి ఇంట్లో. ఇలాగా కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను చెప్పాను, ఒకసారి చూడండి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈరోజు నేను Samiya Upma చేస్తున్నాను ఇంట్లో టిఫిన్గా. కావాల్సినవి నా స్టైల్లో నేను చేస్తున్నాను, ఒకసారి చూడండి. ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు, తాలింపు గింజలు, వేరుశెనగ గుళ్ళు, ఒక కప్పు ఏమో సేమియా. ఫస్ట్ ఇలా పాన్ పెట్టుకొని దీంట్లో ఆయిల్ వేసుకుందాం. హీట్ అయినాక కొద్దిగా ఆయిల్ ఆయిల్ హీట్ అవ్వాలి. సేమియాలు ఇది ఫ్రై చేసిన సేమియాలండి, అందుకే నేనేం ఫ్రై చేసుకోవట్లేదు. మీరు వైట్ కలర్ సేమియాలు తీసుకుంటే ఒకసారి కొద్దిగా ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి, అప్పుడు పొడి పొడిగా ఉంటుంది ఉప్మా. నేనైతే ఇది ఫ్రై చేసినవే కాబట్టి నేను ఫ్రై చేసుకోవట్లేదు. ఆయిల్ హీట్ అయిందండి. దీనిలో తాలింపు గింజలు వేసుకుంటున్నాను. తాలింపు గింజలు, వేరుశెనగ గుళ్ళు వేస్తున్నాను. అవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. కావాలంటే జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. కొద్దిగా ఫ్రై అవ్వనివ్వాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీనిలోకి ఆనియన్స్, చిల్లీస్, కరివేపాకు వేసేసుకుందాం. ఫస్ట్ కరివేపాకు వేస్తున్నాను, తర్వాత ఈ రెండు వేసేస్తున్నాను. ఇది ఫ్రై అవనివ్వాలి. ఇలా లైట్గా ఫ్రై అయితే చాలండి. దీంట్లో ఇప్పుడు నేను ఒక కప్పు తీసుకున్నాను కదా, ఇది ఈ కప్పు ఈ గ్లాస్ మీద ఎక్కువే ఉండిద్దండి కాబట్టి టూ గ్లాసెస్ వాటర్ వేస్తాము. అది బాయిల్ అవ్వాలి. దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి. నేను కొంచెం వేస్తున్నాను, సేమియా కదండి, కొద్దిగా ఎక్కువైపోద్ది, చూసి వేసుకోవాలి. కొద్దిగా చూసి వేసుకోండి, తక్కువైనా పర్వాలేదు, ఎక్కువైతే తినలేం కదా. కొద్దిగా చూసి వేసుకోవాలి. ఇది బాయిల్ అయ్యే వరకు ఉంచాలి.
గ్లాస్ సేమియా వేసుకుంటే గ్లాసున్నర వాటర్ వేసుకోవాలండి. గ్లాస్ వేసుకుంటే గ్లాస్ వాటర్ వేసుకోవాలి, లేకపోతే పొడి పొడిగా రాదండి, మెత్తగా అయిపోద్ది సేమియా. కప్పు వేసుకుంటే కప్పు కప్పే వాటర్ వేసుకోవాలి, అంతకన్నా ఎక్కువ వేసుకుంటే మెత్తగా అయిపోద్దండి. మీకు పొడి పొడిగా రావాలనుకుంటే అలా వేసుకోండి, కొంచెం మెత్తగానే తింటారనుకుంటే కప్పున్నర వేసుకోవచ్చు వాటర్. కప్పు కొద్దిగా మరగాలండి, ఇలాగా రావాలి, ఇంకా బాయిల్ అవ్వాలి. ఒకసారి సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకోండి. నాకైతే సరిపోయిందండి, చూసుకొని వేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతుంది కదండి. ఈ కప్పు సేమియా ఉంది కదా, దీంట్లో వేసేస్తున్నాను. ఇలా కలుపుతూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది. ఒక టెన్ మినిట్స్ ఇలా క్లోజ్ చేసి పెడదామండి, కుక్ అవుతుంది, మెత్తపడుద్ది సేమియా కొంచెం. ఇదిగోండి ఇలా దగ్గరకు వచ్చేసింది. ఇది మూత తీయంగానే ఇలా వాటర్ అంతా ఇంకిపోయింది. ఇదిగోండి సేమియా, ఇదిగోండి పొడి పొడిగా వచ్చింది. ఇంకా పొడిగా రావాలంటే వాటర్ తగ్గించుకోవాలి. నేను వన్ అండ్ హాఫ్ వేసాను కదండి, మీరు వన్ వేసుకోండి. నేను పిల్లలు అందరు తింటారని పిల్లలు తింటారని చెప్పి కొద్దిగా వాటర్ ఎక్కువ వేసాను, పొలుగ్గా ఉంటే తినలేరని. అయిపోయిందండి సేమియా, ఈజీగా చేసేసుకోవచ్చు.